హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు కూడా ఊరైతే వెళ్తున్నామండి. అదే ఊరు మీకు తర్వాత చెప్తాను. అలాగే ఈ బ్రిడ్జ్ మీరు నా వీడియోస్లోనే చాలా వీడియోస్లో చూసుంటారు. ఇది భీమసింగి బ్రిడ్జ్ అండి. ఇది చాలా మూవీస్లో మనకు కనిపిస్తూ కూడా ఉంటుంది. ఈ బ్రిడ్జ్ అయితే రీసెంట్గానే కట్టారు. బాగుంటుంది బ్రిడ్జ్ నుంచి వెళ్తుంటే. కానీ మేమైతే మిట్ట మధ్యాహ్నం అయితే వెళ్తున్నామండి. చాలా ఎండగా ఉంది, అందుకే కొంచెం ట్రాఫిక్ కూడా చాలా తక్కువగా ఉంది మధ్యాహ్నం టైంలో కదా. ఎండ అయితే మామూలుగా లేదండి. యాక్చువల్గా ఇదైతే మేము వైజాగ్ వెళ్ళిన ఫంక్షన్ వీడియో అయితే పెట్టాను కదండి. ఆ నెక్స్ట్ డే ఈ వీడియో ఇక్కడ ఈ ఊరు కూడా వెళ్ళాము. అదేంటంటే మా ఊరైన కొట్టాం వెళ్ళామండి చాలా రోజుల తర్వాత. దానికి కూడా ఒక రీజన్ ఉంది, అది వీడియో మధ్యలోనే చెప్తాను. అలాగే ఈరోజు కొంచెం షాప్ దగ్గర పని కూడా పని ఎక్కువ ఉండడం వల్ల బావ వాళ్ళు అయితే కొంచెం లేట్గా వచ్చారు. అందుకే మేమందరం పిల్లల్ని తీసుకుని మధ్యాహ్నం అయితే వెళ్తున్నాము. మేమైతే ముందు వెళ్తున్నాము, అక్క వాళ్ళు కూడా వెనకాల బండి మీద అయితే వస్తున్నారండి. ఇక్కడ మధ్యలో వెళ్తుండగా రెండు ఏర్లు అయితే మనకు కనిపిస్తాయి బ్రిడ్జ్ల నుంచి వెళ్ళడానికి. చాలా బాగుంటుంది వ్యూ అయితే. దిగితే ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మధ్యాహ్నం కదండి, టైం లేక మేమైతే ఏర్లోకి అయితే వెళ్ళట్లేదు. మేము వెళ్ళే ఊర్లో కూడా ఉంటుందండి. బాగా ఎండగా ఉంది అసలు. పిల్లలు అయితే పాపం పడుకుని లేచారు. అలా ఎండలోనే తీసుకెళ్ళిపోతున్నామండి. చూసారు కదా, వే అంతా కూడా చాలా బాగుంటుంది. అటు ఇటు చెట్లు, కొంచెం ఫీ ఫాస్ట్గా కూడా వెళ్తున్నాము. అలాగే ఇప్పుడు గోదావరి సైడ్ అయితే ఎప్పుడు పంటలు అయితే ఉంటాయి. ఇటు సైడ్ ఏంటంటే ఒక సంవత్సరంలో ఒకసారే ప వరి పంట అయితే వేస్తారండి. తర్వాత ఇక్కడంతా కూడా జొన్న చేలు, అలాగే మిగతా కూరగాయలు, మినుములు, పెసలు ఇలాంటివన్నీ పండిస్తుంటారు. అందుకే ఈ పొలాలన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడిన తర్వాతే నాట్లు అయితే వేస్తారు. ఈ కొండ దగ్గర నుంచి అయితే ఊరైతే స్టార్ట్ అవుతుందండి. అటంతా కూడా ఏరు, మీరు ఇందాక బ్రిడ్జ్ మీద చూసారు కదా, ఏరు అలా వస్తూనే ఉంటుంది, ఆ లోపలికైతే వెళ్తుంది. మేము ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము, మా మాయ మా మావయ్య వాళ్ళ ఇంటికి. ఏం కాదండి, మావయ్య చనిపోయి మూడు నెలలు అయితే అయ్యింది. మంచి ముహూర్తానికి వెళ్దామని చెప్పి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. కొట్ట మా చుట్టాలు ఉంటారు కదండి, వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ముందైతే భోంచేసేస్తున్నామండి. అప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది, టూ థర్టీ అయిపోయింది. ఫస్ట్ భోంచేసాం, పిల్లలు పెట్టేసిన తర్వాత వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇక అక్క వాళ్ళంతా కూడా భోంచేస్తున్నారండి. చాలా ఎండగా ఉంది కదండి. పిల్లవాళ్ళ పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు. అయితే పిల్లలు వాళ్ళతో కలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఈ ఇల్లు కూడా మీకు చూపించే ఉంటానండి. ఇక్కడ ఫంక్షన్ అయితే అయింది కదా, ఫంక్షన్ వీడియో కూడా నేను పెట్టాను మా ఊరు కొట్టామని చెప్పి.
బాగా పెద్ద తాతయ్య వాళ్ళ ఇల్లు అండి ఇది. అప్పట్లో అయితే గుడిసె అయితే ఉండేది, ఇప్పుడైతే ఇలా ఇల్లు అయితే కట్టేశారు. చుట్టూ కూడా చాలా బాగుంటుంది. మొక్కలు అయితే కూడా ఎక్కువ ఉండేయండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం తక్కువైతే ఉన్నాయి. మల్లె పువ్వులు అయితే ఒకప్పుడు వచ్చినప్పుడు చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మొక్కలు ఉన్నాయి కానీ ఇంకా పూత అయితే లేదు. అలాగే అక్క మా కోసం చికెన్ బిర్యానీ, గారెలు, చికెన్ అన్నీ కూడా చేసిందండి. చాలా బాగా చేసింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. అలాగే చాక్లెట్స్ అవి ఇస్తుంటే అవి తీసుకుని ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉన్నారండి. ఎంతగా ఎండగా ఉన్నా కూడా వీళ్ళ ఇంటి ముందు అయితే తోటలు అవి ఉన్నాయి. దానివల్ల మంచి గాలి అయితే వస్తుందండి. అందుకే భోంచేసిన తర్వాత బయటకు వచ్చి అయితే కూర్చున్నాము. అలాగే ఈ పక్కన పిల్లలు అయితే క్యారమ్స్ అయితే ఆడుకుంటున్నారు. మా ధనుష్ ఇంకా పిల్లలు కూడా అందరూ ఆడుకుంటూ ఉన్నారండి.
ఒరేయ్ ఎల్లు తెచ్చు.
ఇప్పుడు అప్పగాడు మళ్ళీ.
అప్పకి.
అలాగే అక్కడ నుంచి వేరే అత్త వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నామండి. ఇదైతే వాళ్ళ ఇంటి ముందే ఉంటుంది రామాలయం. దీన్ని పడగ రీసెంట్గానే కట్టారు. వచ్చే నెలలో అయితే విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తారంటండి. చాలా బాగా అయితే కట్టారు. కలర్స్ కూడా మంచిగా వేశారు. ఇది ఇంకో అత్త వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడ కూడా వెళ్ళి కొంతసేపు మాట్లాడైతే ఇంకా బయలుదేరిపోయాము. చాలా లేట్ అయితే అయిపోయిందండి అప్పటికే. ఇక అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి అయితే బయలుదేరాము. మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. అలాగే కొట్టం నుంచి వచ్చే దారిలోనే సుజాతక్క వాళ్ళ ఇల్లు ఉంటుందండి. భీమసింగ్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చేద్దాం, మంచి రోజు కదా అని చెప్పి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళే దారి కూడా చాలా బాగుంటుంది. ఏరది చూస్తున్నారు కదండి. చిన్నప్పుడు అయితే వచ్చినప్పుడల్లా ఈ ఏట్లో భలే ఆడుకునే వాళ్ళం. కంపల్సరీ వీళ్ళ ఇంటికైతే వెళ్ళే వాళ్ళమండి. వేసవిలో వెళ్ళి ఈ ఏట్లో ఎంతసేపు అయినా అలా ఆడుకుంటూనే ఉండేవాళ్ళం. మళ్ళీ ఆ రోజులన్నీ కూడా భలే గుర్తొచ్చాయి. కానీ ఈ మధ్యన అసలు వెళ్ళడమే మానేసామండి. ఇంకా ఎవరి పనులు వాళ్ళు, ఎవరి బిజీ వాళ్ళది కాబట్టి అసలు ఈ మధ్యన అయితే వెళ్ళట్లేదు. ఏట్లో కూడా వెళ్ళలేదు. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో అయితే వెళ్ళాము. ఇక అక్కడి నుంచి అయితే వాళ్ళ ఇంటికి బాగుంటుందండి. అక్కడే ఇద్దరు ముగ్గురు చుట్టాలు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా పలకరించినట్టు ఉంటుంది కదా అని అందరింటికి ఈరోజే వెళ్ళొచ్చేస్తున్నాము.
తీసుకో బాల్, తీసుకో తీసుకో తీసుకో.
ఇక సుజాతక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా రిటర్న్ అయిపోయామండి. ఇక చాలా చీకటి అయితే అయిపోతుంది. పిల్లలు కూడా ఇంకా ఉండలేరు కదా అని చెప్పి బయలుదేరిపోయాము. చూసారు కదండి, ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. Thank you, thank you for watching. Bye.